Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు. ఈ పరిచర్యను ప్రేమించే ప్రతి ఒక్కరికి మా యొక్క శుభాభివందనాలు తెలియచేస్తున్నాం. బెతెస్దా వర్షిప్ సెంటర్ యవనస్తులు కూడా మీ అందరికి వందనాలు చెప్తారు. అందరికీ యేసునామములో వందనాలు. ప్రభు మనలందరినీ దీవించునుగాక. మీ అందరికీ ప్రకటన చేసిన విధంగా సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు బెతెస్దా వర్షిప్ సెంటర్ ఒంగోలులో ఉపవాస ఉజ్జీవ పండుగలు జరగబోతున్నాయి. చాలామంది ఆ పండుగల గురించి వివరాలు అడుగుతున్నారు. మీ అందరు సిద్ధపడుతున్నారు రావడానికి. అందును బట్టి మేము ప్రభువుని ఎంతగానో ఘనపరుస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు దూరాన కానీ ఉండగలిగి ఉంటే ఆ యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఆ కూడిక లైవ్ ఇవ్వబడుతుంది. దయచేసి వాటిని మీరు వీక్షించవలసిందిగా ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను. ఒకవేళ సమీపాన ఎవరైనా ఉంటే దయచేసి పండుగల్లో పాల్గొనండి. చాలా అద్భుతంగా ఘనంగా ఈ పండుగలు జరగబోతున్నాయి. మరి ఉపవాస ఉజ్జీవ పండుగల గురించి అనేక మందికి తెలియపరచడానికి ఈరోజు మరి యవనస్తులు ఈ యొక్క పోస్టర్ని, పాంప్లెట్లని అనేక మందికి అందించబోతున్నారు. మరి బెతెస్దా వర్షిప్ సెంటర్ యవనస్తులను బట్టి నేను ప్రభువుని ఎంతగానో ఘనపరుస్తున్నాను. ప్రభు వారికి ఇచ్చిన ఆసక్తిని బట్టి నేను ప్రభుని ఘనపరుస్తున్నాను. నిశ్చయంగా ప్రభు వీరందరినీ దీవించి అత్యధికంగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఎవరైతే ఈ పోస్టర్లను చూస్తున్నారో వారు ఖచ్చితంగా మరి ఈ మీటింగ్లకి రావాలని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మేము ప్రయాసపడుతున్నాం, ఒక వాక్యాన్ని పట్టుకొని అడుగులు ముందుకు వేస్తున్నాం. ఏంటంటే అపోస్తులైన పౌలు గారు అంటాడు కదా, ప్రభువునందు మీరు పడిన ప్రయాస ఎన్నటికీ వ్యర్థం కాదు, వ్యర్థం కాదు. మేమందరం దేవుని రాజ్య వ్యాప్తి కొరకు ప్రయాసపడుతున్నాం. మా ప్రయాస వ్యర్థం కాదు. మేము పడుతున్న పాటు, మేము చేస్తున్న పని దేవుడు ఖచ్చితంగా మాకు ఫలభరితంగా రెండంతల ఆశీర్వాదాలు ఇచ్చునుగాక. మరి రాత్రి మా ప్రయాణంలో ప్రభు తోడై ఉండాలని మేము మనసారా కోరుతున్నాం. అదే క్రమంలో మీరు యవనస్తులుగా ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే మీ పరిచర్లో మీ సేవకులకు సహకరించండి. మీ పరిచర్లో ఉన్న పనులకు తోడ్పాటును అందించండి. తత్ఫలితం దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని దీవిస్తాడని ఆశిస్తున్నాం. అందరం కలిసి ఈ పోస్టుల కొరకు ప్రార్థన చేద్దాం. అందరు మీ చేతులు వీటి వైపు ఉంచండి. ఒక్క నిమిషం అందరం ప్రార్థన చేద్దాం. ప్రభువానికి స్తోత్రాలు. ఈ పోస్టర్లు ప్రింట్ చేయడానికి మీరు కృప చూయించారు, కృప చూయించారు. అందరం కలిసి, అందరం కలిసి ఒక్క నిమిషం పాటు అయ్యా ఎవరైతే ఈ పోస్టర్లు చూడబోతున్నారో వారందరు రావాలి అని అడుగుదాం యేసయ్యని. Thank you Lord, thank you Lord. ఓ రిబా షమా హగదర లాబాల. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. ఎవరు చూస్తారో వారికి వెళ్ళాలని పెంచాలి, వెళ్ళాలని పెంచాలి. అట్టి కార్యం చేయబోతున్న దేవునికి స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, స్తోత్రం. అందరూ అందరూ స్తోత్రం, స్తోత్రం.
మన ప్రయాణాల్లో తోడై ఉండబోతున్న దేవునికి స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన ప్రయాస వల్ల ప్రభు ఖచ్చితంగా మనల్ని దీవించబోతున్నాడని విశ్వసించిన వాళ్ళు స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన. ప్రేమ కలిగిన మా యేసయ్య, నీ ఘనమైన పాదాలు కొందనాలు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములో కూడా ఈ ఉపవాస ఉజ్జీవ పండుగలు జరగడానికి మీరు చూపిన కృపకై నీకు మహిమ కలుగునుగాక. అయ్యా, నీ నామములో ప్రభా ఈ పోస్టర్ని ప్రతిష్ఠిస్తున్నామయ్యా. ఇవి ప్రింట్ చేయడానికి మీరు ఇచ్చిన ధనానికే వందనాలు, సహకరించిన బిడ్డలను బట్టి వందనాలు, తోడ్పడిన బిడ్డలను బట్టి వందనాలు. అయ్యా, మా ఆశ ఒకటే, ఈ పోస్టర్లను చూసి అయ్యా కొంతమంది ఉపవాస ప్రార్థనలకు రావాలి, వారి పాపాలు ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి, బాప్తీసం తీసుకొని వెళ్ళాలయ్యా. ఆ కార్యము జరుగునుగాక నాయన. నశించిపోతున్న యవన బిడ్డలు ఈ పోస్టర్లను చూసి వచ్చుదురుగాక నాయన. పాపములో ఉన్నవారు వచ్చుదురుగాక అయ్యా. ఓ తండ్రి, పోస్టర్లు మీరు అభిషేకించండి అయ్యా. వీటి మీద మీరు రక్తాన్ని వేడుకోండి అయ్యా. వీటి దగ్గరకు వచ్చి చదివే ప్రతి ఒక్కరికి వెళ్ళాలి అన్న మనసు కలుగునుగాక నాయన. మేము నమ్ముతున్నాం మా ప్రయాస వ్యర్థం కాదయ్యా. ఎవరైతే యవన బిడ్డలు ముందుకొచ్చి ఈ పని కొరకు ప్రయాసపడడానికి అడుగులు ముందుకు వేయబోతున్నారో వారందరి కొరకు పరలోకులు మీరు సిద్ధపరుస్తున్న దీవెనకే వందనాలయ్యా, వందనాలేసయ్యా, వందనాలేసయ్యా. ఇలాంటి యవన బిడ్డలు అనేక పరిచర్యలో మీరు సేవకులకి అనుగ్రహించుదురుగాక నాయన. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక నామములో వీటిని ప్రతిష్ఠించి ప్రారంభిస్తూ అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. గట్టిగా ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరం కలిసి చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక నామంలో ఈ యొక్క పాంప్లెట్ని ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి. Amen, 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 amen. Open చేయండి ఒకసారి. ఓ.